ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈమె ఏడుపు అనేది నీ కుటుంబం మీద పడింది, సమయం లేదు తల్లి, ఈ అమావాస్యే నీకు చివరి రోజు, ఆవిడ పేరు కూడా నేను చెప్తాను, వెంటనే ఇది నువ్వు తెలుసుకొని తీరాలమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి వీడియోలోకి వెళ్లే ముందు మొదటిసారి మన Sai pillipu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్ని తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నామండి. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు నిండాలి అంటే ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఎప్పుడూ చెప్పే మాటే నీకు నేను మరొక్కసారి గుర్తు చేస్తున్నాను. అది ఏంటి అంటే కనుక, 10 మందికి అప్పు ఉన్నా కానీ బ్రతకవచ్చు, కానీ 10 మంది ఏడుపులు ఉంటే మాత్రం బ్రతకలేము అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క స్వతంత్ర జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇక్కడ ఎవరి కోసం ఎవ్వరూ కూడా తీసుకొచ్చి పెట్టేది లేదు. అంతేకాకుండా ముఖ్యంగా ఎవరికైతే బంధాలు, బాధ్యతలు అంటే పిల్లల పట్ల తల్లిదండ్రులకు బాధ్యతలు, తల్లిదండ్రుల పట్ల పిల్లలకి బాధ్యతలు, ఇలా వీరి కోసం ఒకరి కోసం ఒకరు కష్టపడుకొని కష్టాన్ని డబ్బు రూపంలోకి మార్చుకొని దాని ప్రకారంగా డబ్బుని అనేది ఖర్చు చేస్తారే తప్ప, ఈ యొక్క బంధుమిత్ర వర్గంలో ఎవరైతే ఉంటారో స్నేహితులు, చుట్టాలు, ఇలా వీరైతే మాత్రం ఎవ్వరూ కూడా ఒక రూపాయి అవసరానికి ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినా కూడా ఏదో ఒక రూపంలో మళ్ళీ వారికి మనం తిరిగి రిటర్న్ అనేది ఇచ్చేస్తూ ఉంటాం. అలాగే తీసుకున్నా కూడా అప్పు రూపంలో తీసుకొని మళ్ళీ ఆ అప్పుని తీర్చేస్తూ ఉంటాం. అంతేకాని ఇదిగోమ్మా నువ్వు ఆపదలో ఉన్నావు, ఈ 50,000 తీసుకొని వాడుకో అమ్మా అని చెప్పి ఎవ్వరూ కూడా మనకి డబ్బునైతే ఇవ్వడం జరగదు. అంతేకాకుండా ఎవ్వరి యొక్క దయ అనేది మన మీద పొరపాటున కూడా కలగదు. ఒకవేళ కలుగుతుంది అని చెప్పి అనుకుంటే అక్కడ నువ్వు పొరపాటు పడినట్లే అవుతుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఎవరు రూపాయి ఇచ్చేది లేదు, పెట్టేది లేదు, మరి ఏడుపులు మాత్రం దండిగా వస్తూ ఉంటాయన్నమాట. కడుపు నిండా తింటున్నా, కంటి నిండా నిద్రపోతున్నా, ఎవరి పనులు వారు చేసుకుంటున్నా, ఎవరు డబ్బులతో కొనుక్కున్న వస్త్రాలు వారు వేసుకుంటున్నా, ఈ అమ్మ చూడమ్మా మంచిగా నగలు వేసుకుంది, మంచిగా చీరలు కట్టుకుంది, టిప్ టాప్గా తిరుగుతూ ఉంది అని చెప్పి ఒకటే మాట అనుకుంటారు. ఆ ఒక్క మాట ఒకరు అనుకుంటే సరిపోతుంది, కానీ ఒక్కటితో ఆగదు కదా. వారు మరొక బంధువుకు చెప్పి, మరొకరు మరొక బంధువుకు చెప్పి, ఇలా 10 మంది కూర్చొని 10 రకాల మాటలనేవి అనుకుంటారు. వెయ్యంగా వెయ్యంగా ఒక గోడకి 100 రాళ్ళు వేస్తే ఒక్క రాయైనా తగలకుండా ఉంటుందా? అలాగే మన యొక్క నాశనాన్ని కోరుకుంటూ మన మీద పడి ఏడుస్తూ ఉన్నప్పుడు అనంగా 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 ఒక్క మాటైనా తగులుతుంది. ఆ మాట తగలడం వల్ల మీ యొక్క మనిషికి, అంటే ఎవరినైతే టార్గెట్ చేసి అంటున్నారో వారికి మాత్రం ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య రావడం, మనశ్శాంతి లేకపోవడం, నిద్ర పట్టకపోవడం, తరచుగా తలనొప్పి వస్తూ ఉండడం, ఏ పని మీద ధ్యాస లేకుండా ఉండడం, పడుకోవాలి పడుకోవాలి అనిపించడం, సోమరితనంగా అనిపించడం, ఒళ్ళంతా కూడా బరువుగా అనిపించడం, ఏదో ఒక అనారోగ్య సమస్య అనేది వచ్చి వేధిస్తూ ఉండడం, ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య కీచులాటలు, పిల్లల మధ్య మనస్పర్ధలు, ఇంట్లో ఒక రకమైన గందరగోళపు అశాంతి వాతావరణం అనేది ఏర్పడడం. మళ్ళీ ఈ గొడవలన్నీ కూడా జరుగుతున్నా కానీ ఆ వ్యక్తులు మాత్రం, అమ్మా ఆ అమ్మాయికి అస్సలు నోరు ఊరుకోదు, చాలా పొగరుబోతు గిత్త, లేదంటే ఆ అబ్బాయి అస్సలు మంచోడు కాదు, ఎప్పుడూ కూడా భార్యను అరుస్తూనే ఉంటాడు, ఇంట్లో ఒకటే పోరు, వారు సంసారవంతులు కాదు, వారికి ఎప్పుడూ కూడా కీచులాడుకోటాలు, దెబ్బలాడుకోటాలు, ఒక లేబర్ టైప్ వాళ్ళు, ఇలా ఏదో ఒక పేరు చెప్పి ఈ యొక్క అనుకున్న జనాలే మళ్ళీ వీరిని నిందిస్తూ ఉంటారన్నమాట. బాగుంటే చూడలేని వారు వారే, మళ్ళీ గొడవలాడుకుంటే నిందించేవారు వారే. అటువంటి సమాజంలో, అటువంటి బంధుమిత్ర వర్గాల మధ్య మనం నివసిస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఇంతమందిలో కూడా ఒక ఆవిడ ఏడుపు మాత్రం నీ కుటుంబం మీద పడింది. అయితే ఇంతకీ ఆవిడ ఎవరు అనేది చెప్తాను, జాగ్రత్తగా విను. ఆవిడ మొదటగా నీ యొక్క రక్త సంబంధమైతే కాదు, ఇది నువ్వు తీసేసుకో. తరువాతది వచ్చేసి నీ యొక్క తల్లింటి వైపు వారు కూడా కాదు. ఇక్కడ ఆడవారు చూస్తున్నా మగవారు చూస్తున్నా నీ యొక్క తల్లింటి వైపు వారైతే కాదు. ఈ వ్యక్తి పూర్తిగా వేరే యొక్క కుటుంబం నుంచి నీ కుటుంబంలోకి అడుగుపెట్టిన వ్యక్తి. కానీ ఈ వ్యక్తి అడుగుపెట్టిన తర్వాత మీ యొక్క కుటుంబంలో నష్టాలే తప్ప ఎటువంటి లాభాలు జరగలేదు. పైగా అప్పటి వరకు కూడా ఎంతో ప్రేమతో నిండి ఉన్న కుటుంబ పరిస్థితులలో, అంటే బిందెడు పాలు తీసుకొచ్చి బిందెడు పాలల్లో ఒక విషపు చుక్క వేస్తే పాలన్నీ కూడా ఎలా విషపూరితమైపోతాయో అలా తులసి వనంలో ఒక గంజాయి మొక్కలాగా ఆ వ్యక్తి మీ కుటుంబంలోకి ప్రవేశించిన దగ్గర నుంచి అందరి బంధాలను కూడా ఎక్కడికక్కడ మంచితనం అనే ముసుగు వేసుకొని కిలాడి నవ్వు నవ్వుకుంటూ ఎక్కడికక్కడ బంధాలని విడగొట్టేసుకుంటూ అందరికీ కూడా ఒకరికి ఒకరు కాకుండా చేసుకుంటూ దూరం చేసుకుంటూ వస్తుందన్నమాట. ఎవరైనా కానీ తనకు ముఖ్యం అని చెప్పి అనిపిస్తే వారి కోసం ఎంతగానైనా దిగజారుతుంది. అవసరమైతే ఆవిడ తన యొక్క పనులు గడిపించుకోవడం కోసం ఎదుటి వ్యక్తి కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడదు. అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటుంది. కేవలం తన యొక్క స్వార్థాన్ని మాత్రమే చూసుకుంటుంది. ఎవరి యొక్క మంచి చెడులతో తనకి సంబంధమే లేదు. అంతేకాకుండా ఎదుటివారు బాగుపడుతూ ఉంటే, ఎదుటివారు ఒక రూపాయి సంపాదించుకుంటూ ఉంటే, ఎదుటివారు కాస్త కులాసాగా బ్రతుకుతున్నారు అంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటుంది. ఎదుటి వారి యొక్క పనులలో అంతరాయం కలిగించడానికి పదే పదే ప్రయత్నిస్తూ ఉంటుంది. ముఖ్యంగా తను పెదవుల మీద చిరునవ్వుని నవ్వుకుంటూ కడుపులో కొండంత విషాన్ని పెట్టుకొని అవసరమైనప్పుడల్లా ఆ విషాన్ని బయటకు చిమ్ముతూ ఉంటుంది. అటువంటి దారుణమైన పాము లాంటి విషపు కన్య అనేది మీ ఇంట అడుగు పెట్టింది. అయితే తన ఇంటి పేరు నీ ఇంటి పేరు ఒక్కటే.
ఆ ఇంటి వ్యక్తి గల పేరు, మీ యొక్క కుటుంబంలో ఒక స్త్రీ, ఈ స్త్రీ నీ యొక్క కుటుంబం ఎదుగుదలను, నీ కుటుంబం బాగోగులను, మీ యొక్క ప్రతి అడుగును, మీ యొక్క దినచర్యను, మీకున్న ఆస్తులను, అంతస్తులను, మీరు పెట్టిన పెట్టుబడులను, వ్యాపారాలను, బిజినెస్లను, మీ యొక్క పిల్లల చదువులను, ఉద్యోగాలను, వారి యొక్క జీతభత్యాలను అన్నింటినీ కూడా గమనించకుండా ఉన్నట్లుగానే గమనిస్తుంది. అందరికంటే డీప్గా. చివరిగా చెప్పాలి అంటే నీకంటే కూడా ఎక్కువగా తనకే బాగా తెలుసు నీ కుటుంబం గురించి. అంత డీప్గా మీ గురించి పనిచేస్తూ ఉంది. ఇక్కడ ఏంటయ్యా ఉపయోగం, ఇంతలా పట్టించుకోవడానికి గల కారణం ఏంటయ్యా అంటే తన మనసులో ఒకే ఒక్కటి ఏంటి అంటే మీ యొక్క పతనం, మీ యొక్క కుటుంబం యొక్క నాశనం, మీ యొక్క కుటుంబం అనేది పూర్తిగా అడుగంటిపోవడం, మీ భార్యాభర్తలు తరచుగా గొడవలాడుకుంటూ ఉండడం, పిల్లలు తప్పుడు దారిలో అడుగు పెట్టాలి, పిల్లలు చదువుకోకూడదు, పిల్లలకి ఎటువంటి ఉద్యోగాలు రాకూడదు, మా పిల్లల కంటే వీళ్ళ పిల్లలు తక్కువలోనే ఉండాలి అనే ఒకే ఒక్క కక్ష సాధింపు చర్య. సరే పోని నీ కారణంగా తనకు ఏదన్నా ఎప్పుడన్నా అపాయం జరిగిందా అంటే అసలు అది ఇంతవరకు జరగనే జరగలేదు. నీకున్నంత మంచితనం, నీకున్నటువంటి ఓర్పు, నీకున్నటువంటి సహనం, ఎదుటివారు నీకు హాని చేస్తున్నా కూడా అవతలి వారికి హాని చేయనటువంటి మనస్తత్వం నీది. ఎదుటి వారితో పోట్లాడటం కూడా చేతగాని మనస్తత్వం నీది. నీ యొక్క అమాయకత్వాన్ని వారు ఒక ఆయుధంలాగా వాడుకొని ఎప్పటికప్పుడు నిన్ను తొక్కాలి తొక్కాలి అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఎక్కడ ఏ చిన్న అవకాశం దొరుకుతుందా, ఎక్కడ నీ జీవితంలో ఏ లూజ్ పాయింట్ దొరుకుతుందా, అది పట్టుకొని లాగుదాము అన్నట్లుగా గంపెడు కన్నేసుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ నువ్వు ఒకే ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ఇన్ని మాటలు చెప్పిన తర్వాత ఆ స్త్రీ ఎవరు అనేది నీకు బాగా తెలిసిపోయింది. అయితే నువ్వు ఆ స్త్రీ పట్ల జాగ్రత్తగా ఉండడం, నీ యొక్క ఎదుగుదలని కానీ, ధనాన్ని కానీ, బంగారాన్ని కానీ, వస్తువులను కానీ, నువ్వు చేయబోయే ముందు పనులను కానీ ఏవి కూడా ఆవిడతో చెప్పకుండా ఉండడం. ఏంటి అంటే ఏంటి అనడమే తప్ప ఇంకా ఏవి ఎక్స్ట్రా మాటలు అనేవి ఆవిడతో మాట్లాడకుండా ఉండటం, ఆవిడ దగ్గర మొహమాట పడకుండా ఉండడం, ఇటువంటివన్నీ కూడా నువ్వు చేసి ఆ స్త్రీకి నువ్వు ఎంత దూరంగా ఉంటే నీ జీవితం అంత బాగుపడుతుంది. మరి ఆ కుటుంబం మీద పడిన ఏడుపును తొలగించుకోవాలి కదా. మరి ఆ ఏడుపు తొలగించుకోవడం కోసమే ఈ యొక్క కార్తీక అమావాస్య అనేది నీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. అయితే ఈ యొక్క అమావాస్య రోజు నువ్వు చేయవలసిందల్లా కూడా ఏంటి అంటే, మొదటిగా ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. ముఖ్యంగా స్నానం చేసేటప్పుడు గంగా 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 అని చెప్పి 3 సార్లు గంగాదేవిని తలుచుకొని స్నానం చేయడం వల్ల నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అయితే నీకు కలుగుతుంది. ప్రత్యేకంగా ఈరోజు గుర్తుంచుకొని 365 ఒత్తులు కనుక ఈ యొక్క కార్తీక మాసంలో నువ్వు వెలిగించుకోకపోయినట్లయితే ఈ అమావాస్య రోజు ఇంట్లోనైనా కానీ శివాలయ ప్రాంగణంలోనైనా కానీ 365 ఒత్తులు వెలిగించుకోవడం వల్ల సంవత్సరం అంతటా కూడా చేసిన పుణ్య ఫలితం అయితే వస్తుంది. ఈరోజు ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. ఈ యొక్క అమావాస్య కేవలం లక్ష్మీదేవిని ఆహ్వానించుకోవడం కోసం మాత్రమే కాకుండా శివకేశవులకి కూడా చాలా ముఖ్యం అన్న ఉద్దేశంగా నువ్వు ఈ అమావాస్య రోజు ఇంట్లో ఉదయం పూట దీపారాధన చేసుకోవాలి. సాయంత్రం సంధ్యా సమయంలో కూడా దీపారాధన చేసుకోవాలి. అయితే ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 11 గంటల లోపు నేను చెప్పిన ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవడం వల్ల నీకు ఆవిడ ఏడుపు అనేది చాలా వరకు కూడా తొలగిపోతుంది. దానికోసం నువ్వు ప్రత్యేకంగా ఈరోజు కుదిరితే ఎర్రనీళ్ళు తిప్పివేసుకో. ఎర్రనీళ్ళు ఏ విధంగా తయారు చేయాలి ఇవన్నీ కూడా నీకు తెలుసు కాబట్టి ఎర్రనీళ్ళు తిప్పివేసుకో. అంతేకాకుండా ఈరోజు కాలికి నల్లదారం కట్టుకో. ముఖ్యంగా ఈరోజు ఒక తెల్లటి కాగితం తీసుకొని ఆ తెల్లటి కాగితం మీద నీ యొక్క సమస్య అంటే ఎవరి ఏడుపు అయితే ఎవరి దిష్టి అయితే పోవాలి అనుకుంటున్నావో వాళ్ళ దిష్టి పోవాలి అని చెప్పి వారి యొక్క పేరుతో సహా రాసి, తరువాత నీవు ఏదన్నా మరొక సమస్యతో బాధపడుతుంటే ఆ సమస్య కూడా తీరిపోవాలి అని చెప్పి రాసి ఆ తెల్లటి కాగితం మీద మీ యొక్క సమస్య ఎరుపు రంగు ఇంకుతోటి రాసిన తర్వాత ఆ పేపర్ మీదే కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేయాలి. తరువాత కాసిన్ని ఆవాలు కూడా వేయాలి. తరువాత రాళ్ళ ఉప్పును కూడా వేయాలన్నమాట. తరువాత ఒక లక్ష్మీ గవ్వను కూడా వేయాలి. ఈ విధంగా పసుపు, కుంకుమ, ఆవాలు, లక్ష్మీ గవ్వ ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒక 4-5 ఎండు మిరపకాయలను కూడా వేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఆ కాగితాన్ని ఒక పొట్లాంలాగా కట్టాలి. ఈ విధంగా పొట్లాం కట్టుకున్న తర్వాత ఇంటి బయటకి వచ్చి మీ ఇంటికి దగ్గరలో అయినా కానీ లేదంటే రోడ్ల పక్కన ఉన్న ఏదైనా ఒక వేప చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ఈ పరిహారం చేసుకునేటప్పుడు ఇంట్లో ఉండే వేప చెట్టు కానీ దేవాలయాలలో ఉండే వేప చెట్టు కానీ పనికిరాదు, గుర్తుంచుకోండి. అది ఇంటికి ఆరు బయట మాత్రమే, రోడ్ల పక్కన మాత్రమే లేదా నిర్మానుష్యమైన ప్రదేశాలలో మాత్రమే ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకో. అక్కడికి వెళ్ళి వేప చెట్టు దగ్గరికి మొదట వేప చెట్టుకి కాసిన నీళ్లు పోసి నమస్కరించుకొని వేప చెట్టు చుట్టూతా 3 ప్రదక్షిణలు చేయాలి. ఎందుకంటే వేప చెట్టు అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. అంతేకాకుండా విష్ణుమూర్తి లక్ష్మీ దేవతలిద్దరూ కూడా కొలువై ఉంటారు. పైగా ఈరోజు కార్తీక అమావాస్య కాబట్టి ఈ యొక్క కార్తీక అమావాస్యకు శివశక్తి కూడా తోడవుతుందన్నమాట. మీరు ఆ పొట్లాం తీసుకొని అప్పుడు ఆ పొట్లాంని అక్కడే నుంచొని ఎడమ చేతి వైపు నుంచి కుడివైపుకు 3 సార్లు తలపై భాగంలో, మళ్ళీ కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపుకు 3 సార్లు తిప్పి మీరు ఆ యొక్క పొట్లాన్ని వేప చెట్టు మొదట్లో పడేసేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు మొహము కడుక్కొని ఇంట్లోకి రావాలి. దీనివల్ల ఎవరి ఏడుపు అయితే మీ యొక్క కుటుంబం మీద పడుతుందో వారి యొక్క ఏడుపు పూర్తిగా పటాపంచలైపోతుంది. ఎవరి నరఘోష నరదిష్టి అనేది మీ మీద పడకుండా ఉంటుంది. మీకున్న సమస్య కూడా పూర్తిగా తీరిపోతుంది. ఇక ఆ పొట్లం ఎక్కడ వేశాను, ఎవరు తీశారు, ఎవరు తాకారు, ఇవి ఏవి కూడా మీరు ఆలోచించొద్దు. జస్ట్ అక్కడ పడేసేసి ఇంటికి వచ్చేసేసేయండి. మీరు అందులో వేసిన ప్రతి వస్తువు కూడా శక్తివంతమైనది. ఎండు మిరపకాయలు, రాళ్ళ ఉప్పు, ఆవాలు నీ మీద ఉండే నరదిష్టిని, నరుల ఏడుపుని, కనుదిష్టిని పూర్తిగా తీసివేస్తాయన్నమాట. అంతేకాకుండా నీ సమస్య నువ్వు అమ్మవారికి దగ్గర పాదాల దగ్గర పెట్టినట్లు అవుతుంది కాబట్టి అమ్మ నీ యొక్క సమస్యను మొత్తం కూడా పూర్తిగా తీసేస్తుంది. ఇలా ఈ విధంగా గవ్వను కూడా పెట్టడం వల్ల నీ మీద ఉండే నకారాత్మక కారాత్మక చెడు శక్తులు ఎవరైనా నీ మీద తెలుసో తెలియకో చెడు ప్రయోగం చేసినా, గతంలో నీవేదైనా కానీ దిష్టి తీసిన ఎర్రనీళ్ళు లాంటివి ఏవైనా తొక్కినా వాటి యొక్క ఘోష మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఈ అమావాస్య రోజు ఖచ్చితంగా ఈ చిన్న పని సాయంత్రం పూట 4 గంటల నుంచి రాత్రి 11 గంటల లోపు కనుక నువ్వు చేసుకుంటే 2 నిమిషాల్లోనే నీకు మనశ్శాంతి, నీ ఆరోగ్యంలో ఒక కుదుటుపాడుతనం, అంటే మంచిగా ఆరోగ్యం ఏదో నీకు సహకరిస్తున్నట్లుగా, ఏదో నీ యొక్క తల మీద పెద్ద బరువు దిగిపోయినట్లుగా ఒక మంచి తేలికపాటి మనశ్శాంతి అనేది లభిస్తుంది. నువ్వు చేస్తున్న పనులలో నీకు కలుసుబాటుతనం అనేది ఉంటుంది. ఆ యొక్క శివకేశవుల ఆశీర్వాదంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా నీకు కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్య రోజు ఈ చిన్న పని చేసుకుంటే నీ కుటుంబం మీద ఎవరి ఏడుపులు కూడా లేకుండా సక్రమంగా సంతోషంగా నీ జీవితం అనేది ఆనందంగా వెళ్తుంది. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ బాబాగారు ఏం చెప్పినా కూడా మన మంచి కోసమే కదా, మన భవిష్యత్తు కోసమే కదా. మరి మన మంచి కోసం మన తండ్రి స్థానంలో ఉండి మనకి ఇంత మంచి ఉపదేశాన్ని ఇచ్చారు అంటే అది ఖచ్చితంగా మనం ఆచరించాలి. ఎందుకంటే ఇలా ఆచరిస్తేనే మనం పడుతున్న కష్టాల నుంచి, బాధల నుంచి, సమస్యల నుంచి మనకు ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేయండి. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pillipu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ కూడా కింద ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.